అందరికీ నమస్కారం అండి. మనం చేసుకున్న పాపకర్మలు, మనకున్న పాపాలు, ఇవన్నీ దోషాలు, ఈ కర్మ జన్మ కర్మ ఫలాలు, వీటన్నిటి వలన మనం ఎన్నో ఇబ్బందులు, కష్టాలు ఇవన్నీ అనుభవిస్తూ ఉంటాం. వీటిని తొలగించుకోవటానికి కాశీ స్నానాలని, పుణ్యక్షేత్ర స్నానాలని, అలాగే దేవాలయ దర్శనాలని, పూజలు, వ్రతాలు, ఇలా ఎన్నో పుణ్య కార్యక్రమాలు, అలాగే ధర్మ కార్యక్రమాలు అనేవి కూడా మనం చేస్తూ ఉంటాం. ఇన్ని చేసినందున మన పాపాలు హరించుకుపోతాయా? మనం తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కడిగి పెట్టుకుపోతాయా? లేక ఆ దోషాలు మనల్ని వెంటాడి మనకు బాధను కలిగించి నష్టాలు కష్టాలు మనం పడేదానికి అవకాశం ఉంటాయా? ఒకవేళ ఇన్ని దాన ధర్మాలు చేస్తే మనకు ఆ దోషాలు తొలగి స్వర్గానికి కదా పోవాలి, కానీ నరకానికి పోతామా స్వర్గానికి పోతామా? ఈ అనుమానాలన్నిటికీ సమాధానం ఇప్పుడు చెప్పబోయే కథనండి. Welcome back to our channel positive vibes in Telugu. ఒక మహర్షి కాశీ స్నానానికని చెప్పి బయలుదేరతారు. కాశీలోకి వెళ్తాడు. అక్కడ స్నానం చేసి అక్కడ మహా ఈశ్వరుణ్ణి దర్శించినట్టయితే ఆ శివుడి దర్శనంతో మహాపుణ్యం కలుగుతుందని వెళ్తాడు ఆ మహాముని. కాశీకి చేరుకున్న తర్వాత స్నానానికి గంగలో మునగాలి అని చెప్పి గంగ దగ్గరికి వెళ్తారండి. ఎంతోమంది జనం, విపరీతమైన జనం, అందరూ కాశీ స్నానం అనేది అక్కడ గంగా నదిలో స్నానం అనేది చేస్తూ ఉంటారు. ఒక అనుమానం అనేది వస్తుంది ఆ మునికి, ఇంతమంది పాపాలు తొలగించుకోవటానికి ప్రయత్నిస్తున్నారా? ఇంతమంది ఇక్కడ కాశీ స్నానానికి కోసం వచ్చినట్లయితే వీళ్ళ పాపాలన్నీ పోవాలి కదా, వీళ్ళ పాపాలన్నీ పోతే అందరూ స్వర్గానికి పోవాలి కదా, కానీ అందరూ నరకానికే పోయి ఎందుకు అందరూ నరకంలోనే ఎక్కువ మంది ఉంటున్నారు, దీనికి కారణం ఏంటి అని ఆలోచిస్తూ ఆ గంగానది ఒడ్డున కూర్చుంటాడు ఆ మహాముని. ఇదే అనుమానం కైలాసంలో ఉన్న పార్వతీదేవికి కూడా వస్తుంది. ఆ అనుమానం తీర్చుకునేందుకు పార్వతీదేవి ఈశ్వరుణ్ణి అడుగుతుంది, స్వామి అదిగో ఆ ముని ఉన్న సందేహమే నాకు ఉంది. ఇంతమంది పాపాల్ని తొలగించుకోవటానికి నీ మహాపుణ్యక్షేత్రమైన ఈ కాశీకి వచ్చారు. కాశీలో గంగలో మునిగితే అన్ని పాపాలు తొలగిపోతాయి కదా, కానీ ఎంతమంది నరకంలోకి పోతున్నారు, వీళ్ళ అందరికీ పాపాలు పోతున్నాయా పోవటం లేదా, ఏంటి కారణం, దీనికి నాకు సమాధానం కావాలి స్వామి అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు ఈశ్వరుడు ఇలా చెప్తాడు, దేవి నీకు సమాధానం కావాలి అంటే నీకు ప్రత్యక్షంగా చూపించాల్సిందే, కాబట్టి నువ్వు నాతోటే రా, మనం కాశీకే వెళ్దాము అని చెప్పి మారువేషంలో ఒక వయసైన తాతలాగా, అలాగే పార్వతీదేవి ఒక వయసైన బామ్మలాగా ఇద్దరు ఆ ఆది దంపతులు కాశీకి దిగి వస్తారన్నమాట. మారువేషంలో దిగి వచ్చిన ఆ ఆది దంపతులు మహాశివుడు ఇలా పార్వతీదేవికి చెప్తాడు, దేవి నేను ఇప్పుడు స్నానానికి గంగలోకి మునుగుతాను. మునిగిన వెంటనే నేను ఖచ్చితంగా మునిగిపోతాను. అంటే స్నానానికి దిగిన వెంటనే నేను కావాలనే మునిగిపోతాను. నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యి. నా భర్త మునిగిపోతున్నారు, కాపాడండి కాపాడండి అని చెప్పి అరువు అని చెప్పి ఒక రహస్యం అనేది చెవిలో చెప్తాడనమాట. అలాగే స్వామి మీరు చెప్పినట్టుగా చెప్తాను అని చెప్పి నది ఒడ్డున కూర్చుంటుంది పార్వతీదేవి. అలాగే మారువేషంలో ఉన్న మహాశివుడు గంగలో స్నానానికి గంగలోకి దిగుతాడనమాట. గంగలోకి దిగగానే శివుడు అనుకున్నట్టే మునిగిపోయినట్టు మునిగిపోతూ ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి, నా భర్త చనిపోతున్నాడు, నా భర్త గంగలో మునిగిపోతున్నాడు, ఎవరైనా కాపాడండి, ఎవరైనా రక్షించండి అని అరుస్తుందన్నమాట. అందరూ కూడా గుంపులు కట్టి ఆ పెద్దాయన్ని రక్షించాలనే ఉద్దేశంతో అందరూ గబగబ గబ దగ్గరకు వస్తారు. దగ్గరకు వచ్చిన వెంటనే ఆపుతుంది అందరినీ. నా భర్తని రక్షించాలి అంటే మీలలో ఎవరైతే పాపం అనేది చేయకుండా ఉంటారో, పాపం అనేది ఎరగకుండా ఉంటారో వాళ్ళు మాత్రమే కాపాడగలరు. అలా కాకుండా పాపం చేసినట్లయితే, ఎవరైతే ఒక చిన్న పాపం చేసినా మీరు కూడా ఆ నదిలో మునిగిపోతారు. అలాంటి ఒక శాపం అనేది ఉంది. కాబట్టి ఇలాగ ఎవరు పాపం చేయని వాళ్ళు ఈ గంగలో దిగండి, లేకపోతే మీ ప్రాణానికి కూడా ప్రమాదం అని చెప్పి మారువేషంలో ఉన్న పార్వతీదేవి చెప్తుంది. దీంతో కాపాడిన వాళ్ళు ముందుకొచ్చిన వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతారు భయపడిపోయి. ఏంటి ఇంతమంది ఒక్కరు కూడా పుణ్యం అనేది చేయలేదా, అందరూ పాపాలు చేసున్నారా, ఏంటి పరిస్థితి, రండి నా భర్తను కాపాడండి అని మళ్ళీ అరుస్తుందన్నమాట. ఇంతలో అందరూ వెనక్కి వెళ్ళగా ఒకే ఒక కుర్రాడు మాత్రం పరిగిస్తా దగ్గరకు వచ్చి, ఆ బామ్మ నేను కాపాడుతాను తాతని అని చెప్పి నదిలోకి దూకబోతాడనమాట. అప్పుడు ఆ కుర్రవాణ్ణి మారువేషంలో ఉన్న పార్వతీదేవి ఆపి, నాయన తెలుసు కదా పాపం అనేది చేసుంటే ఈ నీళ్ళల్లో నువ్వు కూడా మునిగి చనిపోతావు, ఇది బాగా ఆలోచించుకో అని చెప్పి చెప్తారనమాట. అలాంటి పాపం ఏమీ లేదమ్మా, ఎలాగో ఒకవేళ పాపం నేను ఒకవేళ చేసున్నా కానీ ఈ నదిలో నేను ఆల్రెడీ గంగా నదిలో నేను స్నానం చేసి ఆల్రెడీ పాపాలు పోగొట్టుకున్నాను. ఇప్పుడు నాకు ఎలాంటి పాపాలు లేవు, ఇప్పుడు నేను మునగను, మీ భర్తను నేను తప్పకుండా రక్షిస్తాను అని చెప్పి దూకుతాడనమాట. అంటే నదిలోకి దూకి పెద్ద ఆయన్ని తీసుకొచ్చి ఒడ్డుకి కాపాడతారు. ఇప్పుడు ఆదిశక్తికి అర్థమవుతుందన్నమాట, కైలాసంలో మహాశివుడు ఏం చెప్పారు, ఆ చెప్పిన దానికి అర్థం ఏంటి అని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది పార్వతీదేవికి. అది ఏంటి అంటే, ఎప్పుడు కూడా మనం చేసి తెలుసో తెలియకో పాపాలు చేసుంటాం. ఆ చేసిన పాపాలు మనం పోగొట్టుకోవటానికి ఎన్నో పూజలు, వ్రతాలు, మంత్రాలు, అలాగే దేవాలయ ఆలయ దర్శనాలు, ఇట్లాగా పుణ్యక్షేత్రాల నదుల స్నానాలు ఇవన్నీ కూడా చేసుంటాం. కానీ అయినా మనకు పాపం పోయిందా లేదే అనుమానం అనేది ఉంటుందన్నమాట. అలా ఎప్పుడూ ఉండకూడదు. మనం ఒకటి భగవంతుణ్ణి నమ్మి ఆ పుణ్యకార్యం చేశాము అంటే తప్పకుండా భగవంతుడు మనకున్న పాప దోషాలని అన్నిటినీ తొలగించి ఉంటారు అని చెప్పి నమ్మాలి. ఎందువల్లంటే భగవంతుడి మీద మనం ఏదైనా సరే చేసినప్పుడు నమ్మకంతో చేయాలి. ఆయన తీరుస్తారు, నెరవేరుస్తారు అనే ఒక నమ్మకంతో మనం చేసినప్పుడే ఆ నమ్మకం గెలుస్తుంది. అలా కాకుండా మనం ఎన్ని చేసినా కూడా మేము పాపాలు చేసున్నామనే ఒక అపోహలో ఉంటే ఆ పాపాలు అనేవి అలాగే ఉంటాయి. కాబట్టి భగవంతుణ్ణి పూర్తిగా నమ్మినప్పుడు మాత్రమే మన పాప కర్మలు దోషాలు అనేవి తొలగిపోయి మనం పరిపూర్ణంగా పవిత్రంగా మారి మనం పుణ్యవంతులుగా మారాలి. కాబట్టి ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఒక మంత్రం చెప్పుకున్నా, ఏదైనా సరే మనం చేసినప్పుడు భగవంతుని మీద పూర్తి నమ్మకంతో మన బాధలు, మన కష్టాలు అన్నిటినీ భగవంతుని పాదాల వెంట శరణు వదిలేసి తర్వాత మనం రిలాక్స్ అవ్వచ్చు అన్నమాట. అంటే భగవంతుని మీద అంత భక్తితో గల నమ్మకం అనేది మనం పెట్టుకున్నప్పుడే భగవంతుడు మనకు మంచి చేస్తాడు, ఆయన ఆశీస్సులు అనేవి అందిస్తాడు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.